డిసెవెన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం విజయవాడ కేపీ నగర్లోని స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నారాయణ పాల్గొన్నారు కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఐఏఎస్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పటాభిరావు ఎండి అనిల్ కుమార్ రెడ్డి మెప్మా ఎండి తేజ్ భరత్ విఎంసి కమిషనర్ ధ్యాన్ చంద్ర స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు మరి ఎండి మెప్ప మరియు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ జ్ఞానచంద్ మరియు పురప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది ఇది పదహారు రోజుల పాటు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ అక్టోబర్ రెండవ తేదీకి గాంధీ జయంతి వరకు యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ దీని మీద ఒక బహిరంగ సభలాగా జరిగేటట్టుగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలని దిశ నిర్దేశించారు దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయింది దీనికి పార్టీ చేసిన అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అవేర్నెస్ రావాలి ఇది ఒక ప్రభుత్వం ఒకటే చేస్తే సాధించలేము ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తో మాత్రమే చేయగలమని ఆయన ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు స్పెండ్ చేస్తున్నారు వారికి ఉన్న టైంలో ప్రతీ నెల మూడవ శనివారం ఒకరోజు దీనికోసం స్పెండ్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు కాన్ఫిటిరెన్స్లో ఏదో కాన్ఫిటెన్స్కి పోవటం అక్కడ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొనడం ప్రజలకు అవేర్నెస్ కలిగి చేస్తున్నారు దాన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఒక ముఖ్యమంత్రి నెలకు ఒకరోజు స్పెండ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనందరూ దీంట్లో పార్టిసిపేట్ కావాలా చేసినప్పుడే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం ఈరోజు కొన్ని కంట్రీస్ తీసుకోండి జపాన్ జపాన్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు వాళ్ళు యాక్చువల్గా ఏదన్నా ప్లాస్టిక్ కానీ ఏదైనా తినేసినవి కానీ కాగితాలు ప్లాస్టిక్స్ ఉంటే కారు దిగి ఇంట్లో పోయేటప్పుడు వాళ్ళు కోట్లు వేసుకొని తీసుకుపోయి డస్ట్బిన్లు వేస్తారు సింగపూర్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు కారణం ఏంటంటే ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది వాళ్ళ ప్రజల్లో అవేర్నెస్ ఎందుకంటే ఇది ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తోనే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలమని దాంతో అందుకనే మన ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ దీనికి హై ప్రయారిటీ ఇస్తున్నారు ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషను చైర్మన్ గారికి వాళ్ళ ఎండీకి వాళ్ళ అధికారులకి అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భరత్ గారికి మరియు ఇక్కడ లోకల్ కార్పొరేటర్లకి మరియు మున్సిపల్ కమిషనర్ ప్రత్యేకంగా ధ్యానచంద్ గారికి ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని నూటికి నూరు రూపాయలు చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆకండి డి సెవెన్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం